Hi friends, welcome back to our channel tailor Suma. ఈరోజు వీడియో వచ్చేసి చాలామంది చాలాసార్లు రిపీటెడ్గా చేయమన్న వీడియో ఇది. నేను చాలాసార్లు ఆల్రెడీ పెట్టాను, అయినా కూడా చాలామంది చాలా డౌట్స్ అయితే ఉన్నాయి ఈ కటింగ్ మీద. అందుకే చాలా అంటే చాలా క్లియర్గా అయితే చూపిస్తాను ఈరోజు. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా చూపిస్తాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే విధంగా. ఇది వచ్చేసి చీర అనమాట. ఆల్రెడీ నేను చీరలాగా స్టైల్ చేశాను దీన్ని. ఈ చీరతోటి నేనైతే ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేస్తాను. ఇది అనార్కలి మోడల్ అనమాట. కొంచెం లావుగా ఉన్న వాళ్ళు ఫ్రిల్స్ పెట్టుకుంటే ఇంకా లావుగా కనిపిస్తాం అనుకునే వాళ్ళు ఈ కటింగ్ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉండిద్ది వాళ్ళకి. ఫస్ట్ అయితే బాడీ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే మాటైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ లైనింగ్ని ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండేటట్టు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి 4 మడతల మీద. తర్వాత ఫస్ట్ పొడవు అయితే డ్రా చేసుకోండి. తర్వాత వెడల్పు కూడా చూసుకొని కట్ చేసుకోండి. ఏ పార్ట్కి ఆ పార్ట్ విడివిడిగా తీసుకొని ఫ్రించెస్ కట్ అయితే కట్ చేసుకోవాలి. అలా కాకుండా రెగ్యులర్గా మనం 4 మడతల మీద ఎలా కట్ చేస్తాం సేమ్ అలాగే కట్ చేసామంటే ఫ్రించెస్ కట్కి ముందు పార్ట్కి మనం డాట్కి కట్ తీస్తాం కాబట్టి కొంచెం క్లాత్ తగ్గిద్ది. అందుకని చెప్పేసి ఏ పార్ట్కి ఆ పార్ట్ విడిగా తీసేయండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ పొడవు డ్రా చేశాను. తర్వాత ఎడల్పుకి అంటే మనకి నాకు ఎంత ఖర్చుకి సరిపోయిద్దో అంత ఖర్చు వరకు వేసి కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అంటే క్లాత్ నాకు బాడీకి ఎంత సరిపోయిద్దో అంత కట్ చేసుకొని దాంట్లో అంటే ఇప్పుడు 4 మడతల మీద ఉంది ఆ క్లాత్. ఇప్పుడు దీంట్లో నుంచి front front back back open చేస్తున్నాను అనమాట. ఇలా ఏ పార్ట్ ఆ పార్టే కొలతలు పెట్టుకొని కట్ చేసుకోవాలి. రెండు ఒకేసారి మనం రెగ్యులర్గా కట్ చేసుకుంటే తేడా వస్తుంది, అదొక్కటి గమనించుకోండి చాలు. అది మీరు ఫ్రించెస్ కట్ పెట్టుకోవాలి అనుకుంటేనే, మామూలు కటింగ్ అయితే అవసరం లేదు. ఫస్ట్ ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండేటట్టు ఇలా నేను వీడియోలో చూపించినట్టు వేసుకోండి. ఆల్రెడీ మనం పొడవ పెట్టి కట్ చేసుకున్నాం కాబట్టి డైరెక్ట్ అయితే నెక్ డ్రా చేసుకుని కట్ చేసుకోవటమే చాలా అంటే చాలా ఈజీ. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను షోల్డర్ అయితే జాయింట్ చేసి సంక డౌన్ వచ్చేసి 6 అయితే నేను అంటే రెగ్యులర్గా మనం ఎలా కట్ చేసుకుంటే సేమ్ అంతే కట్ చేసుకుంటున్నా. కాకపోతే ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి 1 ఇంచ్ సంక దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకైతే నేను డౌన్ తీసాను అనమాట, ముందు పక్క షేప్ కోసం. తర్వాత నెక్ వచ్చేసి నేను రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటున్నాను సేమ్ అంతే పెట్టుకుంటున్నాను. 5.5 దగ్గర అయితే లైన్ డ్రా చేసుకొని 2.25 2.25 అయితే నేను లైన్ డ్రా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం ఎడల్పైన పర్లేదు అనిపించింది, ఎందుకంటే వెనక థ్రెడ్స్ కట్టుకోవచ్చు. వెనక నేను ఎక్కువ వీ షేప్ పెట్టుకున్నాను, ఎందుకంటే నేను అక్కడ అద్దేసుకోవాలనుకుంటున్నాను కాబట్టి పెట్టుకున్నాను, లేదంటే మామూలుగానే పెట్టుకునేదాన్ని. ఇక్కడ నేను 10 అయితే లైన్ డ్రా చేశాను కదా, 10 దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ ఫోల్డింగ్ కానించి 3.5 దగ్గరకు ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత 3.5 కానించి 2 ఇంచెస్ అయితే నేను లైన్ డ్రా చేసుకుంటున్నాను, ఎందుకంటే నాది 30 లోపు ఉంది కాబట్టి నడుము వచ్చేసి 30 దాటిన వాళ్ళు ఎవరైనా 2.5 పెట్టుకోండి. ఫోల్డింగ్ కానించి 4 పెట్టుకోండి. నేను 3.5 పెట్టాను కదా, మీరు 4 పెట్టుకోండి. ఇక్కడ మనం 2 తీసాం కదా, ఆ 2 మనం కొంచెం ఖర్చులకి ఎక్కువ తీసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి, అప్పుడు మీకు తేడా ఏం రాదు. ఇంకా చెస్ట్ లూజ్ వచ్చేసి మనం రెగ్యులర్గా ఎలా పెట్టుకుంటామో ఖర్చులతో సహా అంతే పెట్టేసుకోండి. అంటే 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఖర్చులు ఎక్కువ పెట్టుకోవాలి అంతే. ఇక్కడ కింద నుంచి ఆ 10 దగ్గర మనం లైన్ డ్రా చేసాం కదా, పైనుంచి మనకి అంటే షోల్డర్ దగ్గర నుంచి టేప్ తీసుకొని 10 దగ్గర అయితే ఒక లైన్ డ్రా అంటే ఒక మార్క్ పెట్టుకొని అక్కడికి మన డాట్ అక్కడ దాకా వచ్చేటట్టు గీసుకోవాలన్నమాట. తర్వాత 2 ఇంచెస్ మనం లైన్ డ్రా చేసాం కదా, అక్కడికి స్ట్రైట్గా కూడా గీసుకోవచ్చు. స్ట్రైట్ కన్నా కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కొంచెం వంపుగా గీసుకున్నామంటే మనకి నిలబడిపోయిద్ది అనమాట. అంటే షేప్ నీట్గా ఉండిద్ది. ముందు పక్క ఫ్రించెస్ కట్ అనేది అద్దినట్టు ఉండిద్ది డ్రెస్కి. ఎప్పుడైనా ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, డ్రెస్కనే కాదు బ్లౌజ్కి కూడా సేమ్ అంతే. షేపులు నిలబడాలంటే ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. అలాగే బ్లౌజ్ కాదు కదా ఇది, నేను డ్రెస్కే కాబట్టి సంక వైపు డౌన్ అయితే తీస్తున్నాను. రెగ్యులర్గా మనం ఎలా తీసుకుంటామో నడుము వైపు ఒక 1 ఇంచు సేమ్ అలాగే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎలా గీసానో సేమ్ అలాగే మొత్తం కట్ చేసేసుకోండి నీట్గా ఇలా. చాలా ఈజీ. మీరు ఏదైనా అర్థం కాకపోతే నన్ను కామెంట్లు అడగండి, నేను చెప్తాను. నేను చాలాసార్లు ఫ్రించెస్ కట్ చెప్పాను కాబట్టి మీకు పర్టికులర్గా దగ్గర నుంచి చూపించకుండా మామూలుగా అయితే చెప్తున్నాను. ఇంకా కొన్ని వీడియోలు అయితే నేను క్లియర్గా చెప్పాను, చూసేయండి ఆ వీడియోలు కూడా. ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే నేను ఈ నెక్ అయితే గీసుకున్నాను. అందుకే కొంచెం ఈ నెక్ కాబట్టి నేను ముందు పక్క 2 పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి వెనక నెక్కు ఎడల్పు కావాలనుకుంటే ముందు కూడా లైట్గా ఎడల్పు తీసుకోవాలి, మనకు జారకుండా ఉండటానికి థ్రెడ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బాడీ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం చీరను అయితే చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ చీర తీసుకొని మన బాడీకి హ్యాండ్స్కి సరిపోయేంత ముక్క అయితే ఫస్ట్ తీసుకోండి. ఫస్ట్ చీరలో నుంచి నేనైతే ఫస్ట్ ఆ ముక్కని తీసేసి మిగిలిన చీర ఉంటుంది కదా దాన్ని నీట్గా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం మడతలు అయితే నీట్గా మడతేసుకోవాలి. ఫస్ట్ నేను వీడియోలో మనం రెగ్యులర్గా చీర ఎలా మడతేస్తాము సేమ్ అలాగే. పోయినసారి నేను కింద పరిచి మడతేస్తే చాలామంది ఫోల్డింగ్స్ అర్థం కాలేదని అన్నారు కాబట్టి మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనం రెగ్యులర్గా చీర ఎలా మడతేస్తాం సేమ్ అంతే, ఎంత ఫోల్డింగ్ వస్తే అంతవరకు మడతేసి నీట్గా కింద పరచండి. ఫస్ట్ చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా అలా కింద పరిచాక ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా సరిచేసుకోండి. ఫస్ట్ సరిచేసుకొని మనకి ఎన్ని ఫోల్డింగ్స్ వచ్చినాయి అనేది లెక్కెట్టండి. ఎవరి చీరకైనా సరే నేను చెప్తున్నాను కదా, ఎవరి చీరకైనా సరే 16 ఫోల్డింగ్స్ అయితే వస్తాయి. నేను లెక్కేసిన ఫోల్డింగ్స్ వచ్చేసి 16 వచ్చినాయి. అర్థమవుతుందా మీకు? ఈ ఫోల్డింగ్స్ దగ్గర అర్థం కావట్లేదు అన్నారు కాబట్టి మీకు క్లియర్గా అయితే చెప్తున్నాను. ఇక్కడ ఈ చీర ఫోల్డింగ్స్ వచ్చేసి 16 అయితే వచ్చినాయి. చాలామంది నడుం కొలత అర్థం కాలేదు అన్నారు కాబట్టి వాళ్ళకైతే క్లియర్గా చెప్తాను వినండి. ఫస్ట్ అయితే మనకు ఎంత పొడవు వద్దో ఆ పొడవుకి ఖర్చులతో సహా అయితే ఫస్ట్ లైన్ అయితే డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసుకున్నాక అసలు ఆ ఎడల్పు అనేది ఎంత ఉందో అనేది ఫస్ట్ టేప్ తీసుకొని చూసుకోండి. ఇప్పుడు ఆడ 12 ఉందనుకోండి, మధ్యలో 6 దగ్గర అంటే సెంటర్ పాయింట్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అది ఎంత అన్న ఉండని ఎడల్పు, ఆ ఎడల్పుకి మధ్యలో సమంగా సెంటర్లో ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడుకి మనం నడుము అటువైపు ఇటువైపు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్స్ వచ్చేసి 16 వచ్చినాయి, నా నడుము వచ్చేసి 28. ఇందాక నేను బాడీకి పెట్టింది డబల్ ఫోల్డింగ్ మీద 2 ఇంచెస్ ఖర్చు పెట్టాను కదా, అంటే 4 మడతల మీద 4 ఇంచులు ఉంటుంది. అంటే అటు సైడ్ ఇటు సైడ్ రెండిట్లు కలిపి 4 ఇంచులు ఉంటుంది. ఆ నల్లబండ మీద గీస్తుంటే మీకు అర్థం కావట్లేదు, నేను క్లియర్గా పేపర్ మీద అయితే గీసి అంటే రాసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి చీర ఫోల్డింగ్స్ వచ్చేసి 16, నా నడుము వచ్చేసి 28. అర్థమవుతుందా?
28 డైరెక్ట్ మనం పెట్టుకుంటే మనకి జాయింట్ చేస్తాం కదా, వాటికి మనకు ఖర్చులు కావాలి. అంటే జాయింట్ చేయడానికి మనకు ఖర్చు కావాలి కాబట్టి ఖర్చు కలుపుకోవాలి ఒక 4 ఇంచులు. అర్థమవుతుందా? 4 ఇంచులు కలుపుకొని మనం నడుము అనేది డ్రా చేసుకోవాలి. 4 ఇంచులు ఖర్చు కలిపితే ఎంత వస్తుంది మనకు? 32 వస్తుంది. ఇప్పుడు మన నడుము వచ్చేసి 32, అంటే ఖర్చులతో సహా 32, ఫోల్డింగ్స్ వచ్చేసి 16. ఇప్పుడు 32 అంటే మన నడుము డివైడెడ్ బై ఫోల్డింగ్స్ ఎన్ని అయితే వస్తుందో అన్ని. అప్పుడు 2 వచ్చింది కదా. ఇప్పుడు 2ని డైరెక్ట్గా పెడితే మళ్ళీ మనకి ఖర్చులతో సహా కావాలి, అంటే ఫోల్డింగ్ మడతలు ఉంటాయి కదా. మీరు రెండే కట్ చేశారనుకో మళ్ళీ మీకు నడుము అంటే బాడీకి జాయిన్ చేసేటప్పుడు నడుము తగ్గిద్ది. అందుకని ఖర్చులతో సహా అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మనం జాయిన్ చేస్తాం కదా, అవన్నీ ముక్కలు ముక్కలు కట్ చేసినప్పుడు ఆ ఖర్చులతో కలిపి అటు అంటే ఆ సెంటర్ పాయింట్ నుంచి అటు ఒకటి రెండు వచ్చింది కాబట్టి అటు ఒకటి బావు ఇటు ఒకటి బావు అట్లా పెట్టుకోవాలి. లేదా అటు ఒకటిన్నర ఇటు ఒకటిన్నర అట్లా సెంటర్లో నడుము అయితే డ్రా చేసుకోవాలబ్బా. క్లియర్గా అయితే ఇంతే. 28కి 32 నడుము ఎందుకంటే మనం ఎంత బాడీకి మనం ఎంత తీసుకుంటామో అంత, అంటే మనం ఎన్ని కలిపినాక నడుము మనకు 32 రావాలి. ఎన్ని కలపడానికి ఇక్కడ నేను 2 వచ్చిన దానికి ఖర్చులు ఎందుకు కలిపి అంటే ఎన్ని కలపడానికి కూడా మనకు క్లాత్ కావాలి కదా, అవన్నీ కలిపి కుట్టినాక 32 రావాలి. ఇప్పుడు మనం ఇందాక నేను నడుము డ్రా చేసే కదా, అటు నుంచి ఇటు క్రాస్కి అటు క్రాస్కి నేను వీడియోలో చూపించిన విధంగా గీసి మనం ఇట్లా anarkali కటింగ్ అయితే కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉండిద్ది కటింగు, ఎవరికైనా అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అబ్బా. చాలా అంటే చాలా ఈజీ. అది కొంచెం పళ్ళుకి కొంచెం మొగ్గలైతే వచ్చినాయి, అందుకని అవి తీసేస్తున్నాను నేను. అంటే దాని క్రాస్ లాగా కూడా అనిపించింది, అందుకని తీసేసాను నేను. తర్వాత ఫోల్డింగ్లన్నీ ఇలా అంటే ఓపెన్ చేస్తే చీర ఎలా ఉండిద్ది, అవన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టి మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకునేటప్పుడు అర్థమవుతుందా? తర్వాత లైనింగు నాకు ఆ కలర్ దొరకలేదు, నాదే కాబట్టి నేను ఇంట్లో ఉన్న కలర్ అయితే వేసేసుకున్నాను. మీరు అదొక కలర్ వేసుకున్నారు అనుకోవద్దు, మీరు కరెక్ట్ మ్యాచింగ్ కలర్ అయితే వేసుకోండి. అది నాకే కాబట్టి కనిపించట్లేదు కాబట్టి నేను అది వేసుకున్నాను. ఇంకా బాటమ్ కటింగ్ బాడీ కటింగ్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ స్టిచ్చింగ్కి బాడీ అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్ బాడీలోని ఫ్రంట్ పార్ట్ని అయితే రెడీ చేస్తున్నా. అది ఫ్రించెస్ కట్ కాబట్టి ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ మెయిన్ క్లాత్ని రైట్ సైడ్ వేసి దానిపైన మన లైనింగ్ వేసి కుట్టి తిప్పేసుకుంటున్నాను నేను. కావాలంటే క్యాన్వాస్ కూడా వేసుకోవచ్చు, లేదంటే పైపింగ్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేను క్యాన్వాస్ నాకు అవసరం లేదులే నాదే కదా అని చెప్పేసి నేనైతే జస్ట్ కుట్టి తిప్పేసుకుంటున్నాను అబ్బా అంతే. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా క్యాన్వాస్లు అవన్నీ వేసి కుట్టాలంటే కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకైతే ఈజీగా ఇలా క్లాత్ కుట్టేసి తిప్పేసుకుంటే పర్ఫెక్ట్. వాళ్ళ డ్రెస్ వాళ్ళు కుట్టుకోవడానికి బాగానే ఉండిద్ది కదా. పైపింగ్లు అవన్నీ వేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇలా అనుకో కుట్టి తిప్పేసుకుని ఈజీగా అయితే స్టిచ్ చేసుకోగలుగుతారు. వాళ్ళ వాళ్ళు మేము అంటే మాది మేము కుట్టుకున్నామన్న ఫీలింగ్ అయితే ఉండిద్ది వాళ్ళకి. ఆ సాటిస్ఫాక్షన్ ముందు ఇంకేది పనికి రాదబ్బా నిజంగా. ఎందుకంటే మన డ్రెస్ మనం స్టిచ్ చేసుకుంటే నిజంగా ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే చాలా అంటే చాలా. అందులో ఫస్ట్ టైం స్టిచ్ చేసుకునేటప్పుడు ఇంకా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాంటివి నేను చాలా చూశానులేండి.
నెక్ తిప్పేశాక దానిపైన ఒక స్టిచ్ చేసుకొని లైనింగ్కి మెయిన్ క్లాత్ని కలుపుతూ ఒక స్టిచ్ చేసుకున్నాక ఖర్చులన్నీ కట్ చేసుకున్నాక మన క్లాత్ అట్లా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు మన ఫ్రించెస్ కట్ కాబట్టి మనకి పక్క జాయింట్ చేయకముందే మనం అద్దు అయితే వేసుకోవాలి. ఇలా మీరు అద్దు వేసుకోవాలి అనుకుంటే, లేకపోతే లేదు. వెడల్పు వేసుకోవాలంటే వెడల్పు వేసుకోండి, లేదు కొంచెం కావాలంటే కొంచెం వేసుకోండి. నేనైతే వెడల్పు వేసుకోవట్లేదు, ఎందుకంటే అటు ఇటు కాకుండా ఉంది అద్దు అనేది, అందుకని నేను కొంచెం వేసుకుంటున్నాను. దాన్ని ఇప్పుడు స్ట్రైట్గానే తీసుకోండి, క్లాత్ ఏం వంకర అవసరం లేదు. మళ్ళీ మీరు సంక కంచి ఇట్లా డౌన్ చేయాలంటే మళ్ళీ వంకర కావాలి. నేనైతే కొంచెం వేసుకుంటున్నాను కాబట్టి ఇలా స్ట్రైట్గా ఒక క్లాత్ తీసుకొని ఒక పక్క ఫోల్డ్ చేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనకి ఎక్కడైతే ఫ్రించెస్ కట్ దాకా వచ్చిందో అక్కడ దాకా ఆ జాయింట్లోకి వెళ్ళేదాకా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. అంత క్లాత్ తీసుకొని రెండు పక్కలు కూడా అట్లాగే ఫోల్డింగ్ చేసుకొని అట్లాగే స్టిచ్ చేసుకోండి నేను వీడియోలో చూపించిన విధంగా. ఈ అద్దుని ఇలాగే కాదు చాలా రకాలుగా వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది, చాలా ఈజీ. చీరలో వచ్చిన బార్డర్ని మనం నచ్చినట్టు వేసుకోవచ్చు, చాలా అంటే చాలా ఈజీగా. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కావాలంటే మీరు చివరి వరకు కూడా వేసుకోవచ్చు. నేను అక్కడ దాకే అయితే వేసి ఉన్న ఖర్చు అయితే కట్ చేస్తున్నాను. రెండు పక్కల సేమ్ అలాగే వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ పార్ట్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం అటు సైడ్ ఇటు సైడ్ ఉంటాయి కదా, రైట్ లెఫ్ట్, అవి అయితే తయారు చేసుకోవాలి. వాటిని తయారు చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మనం ముందు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు ఎదురెదురు వేసుకొని వాటిని స్టిచ్ చేసుకోవాలబ్బా. లేదంటే మళ్ళీ రెండు ఒక పక్కే స్టిచ్ చేసుకున్నామంటే మనం కన్ఫ్యూజ్ అవుతాం. అలా కాకుండా రెండు ఎదురెదురు వేసుకొని స్టిచ్ చేసుకోండి, అంటే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని. ఇప్పుడు మెయిన్ క్లాత్ని లైనింగ్ని కలుపుతూ ఒక స్టిచ్ చేసుకున్నాక మొత్తం ఖర్చు అంతా కట్ చేసుకొని ఒక పక్కదైతే రెడీ అయిపోద్ది. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా. నేను చెప్పేదానికన్నా కూడా మీరు చూస్తేనే చాలా అంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. కొంచెం నీట్గా చూడండి. అర్థం కాకుంటే నన్ను కామెంట్లో అడగండి, నేను క్లియర్గా అయితే చెప్తాను. మళ్ళీ ఇప్పుడు ఒక పార్ట్ రెడీ అయిపోయింది కదా, సేమ్ రెండో పక్క కూడా సేమ్ అలాగే రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్నాక నేను వీడియోలో చూపించిన విధంగా రెండు సమానంగా పట్టుకొని పైదాన్ని కానీ కిందాన్ని కానీ లాగుతూ కుట్టుకోకుండా చిన్నగా జస్ట్ మామూలుగా అట్లా పట్టుకొని నిదానంగా అయితే స్టిచ్ చేసుకోండి. అప్పుడే మీకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా సాగినట్టు లేకుండా ఉండిద్ది, కూర్చునిద్ది అనమాట మనకి. ఒకసారి ఇలా అయితే స్టిచ్ చేసుకోండి అబ్బా కొంచెం నిదానంగా. ఇప్పుడు చూడండి, అలా వస్తేనే మీకు ఫినిషింగ్ నీట్గా వచ్చినట్టు. తర్వాత రెండో పక్క కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకోండి. అలా రెండు స్టిచ్లు అయితే వేసుకోండి ప్రతి దానికి కూడా. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని అయితే చూపిస్తాను. బ్యాక్ పార్ట్ని అయితే నేను ఆల్రెడీ చెప్పాను కదా, చాలా వీడియోస్లో చూపించాను కాబట్టి మీకు అంత క్లియర్గా చూపించట్లా. ఇప్పుడు just main cloth right side వేసి దాని మీద లైనింగ్ వేసి జస్ట్ కుట్టి తిప్పేస్తున్నాను నేను. ఇక్కడ కావాలంటే మీరు థ్రెడ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే బాటం పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఈ నెక్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ముందు పక్క ఫ్రించెస్ కట్కి పెట్టుకున్నాం కాబట్టి వెనక రెండు డాట్స్ అయితే వేసుకోవాలి. అది షోల్డర్ చక్కగా నేను వీడియోలో చూపించిన విధంగా మనం బ్లౌజ్కి ఎలా వేసుకుంటామో సేమ్ అలాగే రెండు పక్కలు వేసుకున్నాక ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని తీసుకొని రెండింటిని షోల్డర్లు జాయిన్ చేయాలి.
మనం రెగ్యులర్గా ఎలా జాయింట్ చేస్తాం సేమ్ అలాగే షోల్డర్ జాయింట్ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే నెక్ వైపు రఫ్ లాగుతూ స్టిచ్ చేసుకోవాలి. అలా 2 స్టిచ్లు అయితే వేసుకోవాలి. రఫ్ ఎందుకు లాగాలి అంటే మనకి డైరెక్ట్ స్టిచ్ చేస్తాం కాబట్టి మనం అది కుట్టు అనేది ఊడిపోకుండా ఉండటానికి, గట్టిగా ఉండటానికి అయితే 2 స్టిచ్లు అయితే వేసుకోండి. రఫ్ లాగండి ఖచ్చితంగా, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకుందాం. హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, సెంటర్కి ఒక మార్క్ పెట్టుకొని ఆ డాట్ అనేది షోల్డర్ చక్కగా వచ్చేటట్టు చూసుకొని మీరు హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోండి. హ్యాండ్ మీరు జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ ఏ ఖర్చు అయితే పట్టిస్తారో అదే ఖర్చు వచ్చేటట్టు చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. అప్పుడే మీకు హ్యాండ్ అనేది ఎక్కడ కూడా లూజు లేకుండా, ఉగ్గు లేకుండా, ఎలాంటి తిత్తు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని నీట్గా స్టిచ్ చేసుకోండి. రెండు పక్కల కూడా సేమ్ అలాగే జాయింట్ చేసుకోండి. ఏది కూడా మనం స్టిచ్ చేసుకున్నప్పుడు ఒక్క కుట్టు కాదు, 2 కుట్లు అయితే వేసుకోవాలి ప్రతి దానికి కూడా. హ్యాండ్ చూడండి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. రెండో పక్క కూడా సేమ్ అలాగే హ్యాండ్ అయితే జాయింట్ చేసుకోండి. రెండు హ్యాండ్స్ జాయింట్ చేశాక మనకి కింద బాటమ్ పార్ట్ ఒకే ముక్క ఉంటుంది కాబట్టి పైన కూడా బాడీ పార్ట్ని ఒకే ముక్కలాగా తయారు చేసుకోవాలంటే ఒక పక్క అయితే జాయింట్ చేయాలి. అర్థమవుతుందా మీకు? ఒక పక్క జాయింట్ చేయాలి అంటే మనం ఖర్చు ఇందాక ఎంత పెట్టాం, 2 ఇంచెస్ పెట్టాం. 2 ఇంచెస్ అంటే మనం ఖర్చు వైపు నుంచి 2 ఇంచెస్ దగ్గర ఒక లైన్ డ్రా చేసుకొని క్రాస్గా హ్యాండ్కి క్రాస్గా అయితే నేను లైన్ డ్రా చేసుకుంటున్నా. ఇవి నా కొలతలు కాబట్టి మీరు మీ డ్రెస్ ఉంటుంది కదా దాన్ని బట్టి స్టిచ్ చేసుకోండి, లేదంటే కొలతల ప్రకారం స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఖర్చు వైపు నుంచి 2 ఇంచెస్ 2 ఇంచెస్ దగ్గర ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నా. దాని మీద కింద వరకు స్టిచ్ చేసుకుంటున్నా. అలా 2 స్టిచ్లు 3 స్టిచ్లు కానీ ఒకేసారి వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ తర్వాత వేయటానికి కుదరదు కాబట్టి. ఏదైనా ఖర్చు ఎక్కువ అనిపిస్తే కట్ చేసుకోండి ఆ లెవెల్లోనే, తర్వాతైనా కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు ఫస్ట్ బాడీ పార్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు బాటమ్ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తా. బాటమ్ పార్ట్ వచ్చేసి మీకు ఇలా ముక్కలు ముక్కలు ముక్కలుగా కట్ చేసాం కదా, దీన్ని ఒకేలాగా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ రైట్ సైడ్ను చూసుకొని దానిపైన దాని పక్కగా ఉంటుంది కదా క్లాత్, దాన్ని దానిపైన వేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. మనం క్రాస్గా స్టిచ్ చేసుకుంటూ రానిచ్చి మనం ఎక్కడ దాకా అయితే కట్ చేసామో అక్కడ దాకా రానిచ్చి అక్కడి నుంచి పక్కకు లాక్కుండా కొంచెం కిందకి రానిచ్చి అక్కడ రఫ్ లాగి తీసేయాలి. అప్పుడు మనకి నీట్గా ఉంటుంది. అలా 2 స్టిచ్లు అయితే వేసుకోండి. దాని పక్కన మళ్ళీ దాని మీద మళ్ళీ ఇంకోటేసి దాన్ని స్టిచ్ చేసుకోవాలి. అలా అన్నీ మనం ఎలా కట్ చేసుకున్నామో ఎన్ని ముక్కలు అయితే వచ్చినాయి ఆ ముక్కలన్నిటి కూడా ఒకటే రకంగా వచ్చేటట్టు మనం ఇలా జాయింట్ చేసుకోవాలి నీట్గా. ప్రతిది కూడా 2 కుట్లు అయితే వేసుకోండి. అబ్బా, నేను వీడియోలో చూపించిన విధంగా చాలా అంటే చాలా ఈజీ, ఎవరైనా స్టిచ్ చేసుకోవచ్చు వాళ్ళ వాళ్ళ డ్రెస్ని. చూడండి, అలా మొత్తం జాయింట్ చేశాక మనకి నడుము ఉంటుంది కదా, ఆ నడుము కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మొత్తం జాయింట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అయితే అలా జాయింట్ చేసుకున్నాక మన నడుము ఎంత వచ్చిందనేది చూసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ తీసుకున్న నడుముకి ఇప్పుడు జాయింట్ చేశాక వచ్చే నడుముకి చాలా తేడా వస్తుంది. ఎందుకంటే మనం కట్ చేసుకునేటప్పుడు 2-4 మడతల మీద కట్ చేస్తాం. ఇప్పుడు ఇందాక బాడీ పార్ట్ని ఒక పక్క నేను జాయింట్ చేశాను కదా ఆల్రెడీ, దానికన్నా కొంచెం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మీకు కొలత వేసి చూపిస్తాను. ఫస్ట్ మనం ఇది కుట్టుకున్నాం కదా, దీన్ని మనం జాయింట్ చేసే బాడీ ఉంటుంది కదా, దాన్ని పెట్టి చూసుకోవాలి ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని. ఎక్కువ వచ్చినా పర్లేదు కానీ తక్కువ రాకూడదు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దాన్ని పెట్టి చూసుకోవాలన్నమాట, సరిపోయిద్దా లేదా అనేది. నాకైతే ఎక్కువే వస్తుంది, ఎందుకంటే నేను కరెక్ట్ కొలతేసి కట్ చేశాను, కానీ బాడీని జాయింట్ చేశాను కదా, దాని ఊసర కింద ఎక్కువ వస్తుంది ఖచ్చితంగా ఎవరికైనా సరే. మీరు చూసుకొని కట్ చేసుకోండి, లేదంటే ఇలా ఎక్కువ వస్తే ఎక్కువ వచ్చింది అని మళ్ళీ ఫీల్ అవ్వకుండా మనం రెండో కుట్టేసాం కదా, దానికి కొంచెం ఖర్చు పట్టించి అక్కడక్కడ కుట్టేసుకోండి. అదే నేను చూపిస్తుంది ఏంటంటే ఇక్కడ అటు బెత్త ఇటు బెత్త మనం ఆల్రెడీ కుట్టాం కాబట్టి దాని ఊసర ఎక్కువ వచ్చిందని నీకు అక్కడ చూపిస్తున్నాను వీడియోలో, మీకు అర్థమవుతుగానని నేను మళ్ళీ చెప్తున్నాను. అక్కడక్కడ మనకు ఎక్కువ వచ్చిన దాన్ని ఖర్చు పట్టించి కుట్టాక ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇప్పుడు మళ్ళీ కూడా తక్కువ వచ్చింది అనుకోండి, అంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, మళ్ళీ స్టిచ్ చేసుకోండి. తక్కువ అయితే రానియకూడదండి, ఎక్కువే ఇచ్చినా పర్లేదు, కానీ ఎక్కువ వచ్చేసి స్టిచ్ చేసుకోవచ్చు, కానీ తక్కువ వస్తే మనం మళ్ళీ ఇబ్బంది పడతాం. అందుకని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసుకొని ఇప్పుడు మనకి కరెక్ట్గా వచ్చింది కాబట్టి బాడీ పార్ట్ని రైట్ సైడ్ వేసి దానిపైన ఫస్ట్ మెయిన్ ముక్కనే జాయింట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మెయిన్ ముక్కని ఫస్ట్ జాయింట్ చేసి తర్వాత లైనింగ్ జాయింట్ చేయాలి. ఇలా ఒకే ఖర్చు మీద చివరి దాకా అయితే స్టిచ్ చేసుకోండి. నేను వీడియోలో చూపించింది మీకు అర్థమవుతుందని అనుకుంటాను, లేదంటే కామెంట్లు అడగండి, నేను క్లియర్గా చెప్తాను. ఇలా మొత్తం చివరి వరకు బాడీ మొత్తానికి జాయింట్ చేశాక లైనింగ్ను కూడా జాయింట్ చేయాలి. లైనింగ్ని మీ ఇష్టం అండి, మీరు ఏ మోడల్ అయితే కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే లోపలే కాబట్టి పెద్ద కనిపించదు. పన్నా ఎక్కువ కావాలనుకుంటే సేమ్ కటింగ్ పెట్టుకోండి, లేదంటే మామూలు కటింగ్ పెట్టుకోండి, అది మీ ఇష్టం. నేనైతే 2 మీటర్లు తీసుకుని మామూలు కటింగ్ అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు లైనింగ్ అంటే మెయిన్ క్లాత్ జాయింట్ చేసాం కాబట్టి ఇప్పుడు లైనింగ్ జాయింట్ చేస్తున్నాం. చాలామంది అడుగున లైనింగ్ రావాలి కదా అని చెప్పేసి ఫస్ట్ ఆ లైనింగ్ జాయింట్ చేస్తారు, అప్పుడు పైకి వస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా అయితే జాయింట్ చేసుకోండి. ఇలా మొత్తం లైనింగ్ని కూడా జాయింట్ చేశాక మళ్ళీ ఇందాక మనం ఫస్ట్ జాయింట్ చేసాం కదా ఒక పక్క, సేమ్ అలాగే రెండో పక్క కూడా అదే ఖర్చులతో 2 ఇంచెస్ దగ్గర 2 ఇంచెస్ దగ్గర లైన్ డ్రా చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీ, నేను చాలా వీడియోస్లో చెప్పాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నన్ను అడగండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది నాకైతే. మొత్తం ఇలా చివరి దాకా స్టిచ్ చేసుకోవాలి, అంటే నడుము వరకు సేమ్ అదే ఖర్చు మీద స్టిచ్ చేయాలబ్బా నేను వీడియోలో చూపించిన విధంగా. నడుం దగ్గర నుంచి మళ్ళీ కిందకి ఎలా స్టిచ్ చేయాలని చూపిస్తా. ఫస్ట్ అయితే నడుం దగ్గరికి ఇలా 2 ఇంచెస్ మీద రానిచ్చి అక్కడి నుంచి మనం లైనింగ్ని మెయిన్ క్లాత్ని కలుపుతూ ఒక 4 ఇంచుల వరకు క్రాస్గా రానివ్వాలి, స్ట్రైట్గా కాకుండా క్రాస్గా రానివ్వండి నేను వీడియోలో చూపించిన విధంగా. అది 4 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ అది మీ ఇష్టం. నేను వీడియోలో చూపించిన విధంగా అలా క్రాస్గా రానిచ్చి అక్కడ లైనింగ్ని వదిలేసి మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఒక్కదాన్ని పట్టుకొని దాని మీదే స్టిచ్చింగ్ వేయండి, అంటే ఒక స్టిచ్ రానివ్వండి చివరి వరకు.
అలా 2-3 స్టిచ్లు అయితే వేయండి. మీకు ఇలా వేయటం వల్ల మీకు నడుం దగ్గర ఎలాంటి ఉగ్గు రాదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది మెయిన్ క్లాత్ని లైనింగ్ని కలిపి ఒకే కుట్టేసుకుంటారు. అలా వేసుకోకండి, పట్టేసినట్టు ఉండిద్ది. అలా వేసుకోకుండా ఇలా వేసుకోండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చివరి వరకు అయితే స్టిచ్ చేసుకోండి అబ్బా, చాలా అంటే చాలా బాగా వస్తుంది. చాలామందికి ఇక్కడ ఎక్కువ తక్కువ వచ్చిద్ది అని అనుకుంటారు. ఒకవేళ ఎక్కువ వస్తే చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకోండి, తక్కువ వస్తే ఏం కాదు, ఏం పర్లేదు, తక్కువ అయితే రాదు, ఎక్కువ వచ్చింది. నాకైతే కరెక్ట్గా వచ్చింది, కరెక్ట్గా వస్తుంది చాలామందికి. ఇలా 2-3 కుట్టాక మళ్ళీ మెయిన్ క్లాత్ లోపలికి అనేసి లైనింగ్ మీద స్టిచ్ చేయాలి. సేమ్ ఇందాక నేను ఎలా చూపించాను అలాగా కుట్టడం అయితే అయిపోయింది. వెనక థ్రెడ్స్ పెట్టుకొని నేను dress వేసుకొని చూపిస్తాను, పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో అనేది మీరే చూసి చెప్పాలి. నాకైతే dress అయితే ఇలా ఉంది, నాకైతే బాగా నచ్చిందబ్బా. కాకపోతే చీరలా బాగుందా డ్రెస్లా బాగుందా అనేది మీరే చెప్పాలి. నేనంటే ఇది 400కే వచ్చింది, చీర అంటే మనం రెగ్యులర్గా కట్టుకోం కదా అని dress లాగా స్టిచ్ చేసుకున్నా. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.